శరీరం వచ్చేసింది, తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతుంది? పరలోకానికి. ఇప్పుడు మనము క్రీస్తునందున్నామా, లోకమునందు ఉన్నామా? ఆలోచించారా ఎప్పుడైనా? మనం ప్రతిసారి ప్రార్థనకు వెళ్తూనే ఉంటాం, ప్రతి ఆదివారం బైబిల్కి వెళ్తాము, ఎక్కడైనా రిఫరెన్స్ చెప్తే చదువుతాము, చక్కగా పాటలు పాడతాము, అన్ని విధాలుగా బాగానే ఉంటాం. మరి మన జీవితం క్రీస్తునందుందా, లోకమునందుందా? ఎటువైపు మనం బ్రతుకుతున్నాం? ఏ విధంగా బ్రతుకుతున్నాం? ఒకవేళ మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం? బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించవలసినటువంటి ప్రశ్న. బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరికి ఏంటి ఒక భయం ఉంటది. ఏంటా భయం? చనిపోతామనే భయం. ఒక వ్యక్తి లారీ నడుపుతూ రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు, హైవే మీద. ఒక అతను ఆపి, అయ్యా నువ్వు దారిలో వెళ్తున్నావు కదా, దారిలో ఒక అతను చనిపోయాడు, శవపేటికిస్తాను, ఖాళీగా ఉంది కదా లారీ అని చెప్పి శవపేటిక లారీలో ఎక్కించాడు. ఇక వెళ్తూ ఉన్నాడు. దారిలో ఒక అతను ఆపి, లిఫ్ట్ ఇవ్వండి అయ్యా, కొంత దూరం.